తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను.
పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పరుండబెట్టెను.
ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, సాధారణంగా ఈరోజు మరి వర్షం పడకపోతే ఎవరినైనా ఇంట్లోకి రానిస్తాం. అదే వర్షం పడింది అనుకోండి, చెప్పండి, ఇతరులు మన ఇంటిలోనికి రావటం చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. దేవుని వాక్యంలో మనం చూడగలిగితే మరి ప్రియులరా, సత్రములో వారికి ఏం లేదంట, స్థలము లేదు.
స్థలము లేనందున.
ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, సర్వలోకమును కలుగజేసినటువంటి దేవునికి ఏం లేదు అంటే సత్రములో స్థలము లేదు.